ఇది తప్పితే వేరే లేదు సార్ పండుగకు. నాకు తెలిసినంత వరకు మార్కెట్ ఎక్కడ చూడలే నేను.
ఓకే.
దీన్ని బీట్ చేసేది లేదు.
ఓకే. అయితే
ఇది పెట్టుకుంటే పండుగ రాదు, లక్షణం నిద్రపోవచ్చు, ఏం ఇబ్బందిలే.
ఓకే.
నువ్వు ఏమంటే కింద లాగులు వేసుకోవాల్సింది అంతే. పండుగ ఇది అసలు ఎక్సలెంట్.
ఓకే.
మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. Welcome to InnovativeFarming. నేను మీ శశిధర్. ఈరోజు మనము చుక్కలూరు విలేజ్లో ఉన్నాము. మనతో పాటు విశ్వనాథ్ రెడ్డి గారు ఉన్నారు. ఇది చుక్కలూరు వచ్చేసి తాడిపత్రి మండలము, అనంతపూర్ డిస్టిక్. నమస్కారం అండి విశ్వనాథ్ సార్.
నమస్కారం సార్.
మీరు ఎన్ని సంవత్సరాలుగా అల్లనేరేడు పంట చేస్తున్నారు?
8 ఏళ్ళు అయింది సార్ ఇది చేయబట్టి.
ఎన్ని ఎకరాలు ఉంటుంది సార్ ఈ భూమి మీకు?
8 ఎకరాలు, 800 చెట్లే ఉన్నాయి.
8 ఎకరాలు అంటే 800 చెట్లు ఉన్నాయి. అయితే మీకు ఎంత దిగుబడి వస్తుంది?
20-30 టన్నులు వస్తాయి.
అయితే మీరు నేరేడులో మీకు ప్రధాన సమస్య ఏమన్నా ఉందంటారా?
అల్లనేరులో వచ్చే సమస్య మామూలుగా పురుగులు వస్తుంటాయి సార్ తక్కువ. నేను వేప నూనె స్ప్రే చేస్తా. ఈ పండుగ మాత్రం మొట్టమొదటేమో ఇవి డబ్బాలు పెట్టింటి, ఆ చెక్కలు ఇస్తారు సార్, చెక్కలు లీరు.
అవును.
అది పెట్టినప్పుడేమో దన పడతాయి, ఒక వారం రోజులు బాగా పడతాయి.
ఓకే. అవును.
డబ్బాలు పోసుకొని సరిపోతాయి పక్కకి, అంత ఉంటాయి. అవతల అది వీక్ అవుతుందేమో ఇంకా పడవు, ఏదో మాత్రం పడతాయి. అయితే మనకు ఫ్రూట్కి ఏమో దెబ్బ పడుతుంటుంది.
దెబ్బ పడుతుంది. అయితే మీరు పురుగు మందులు ఏం వాడరు కదా, ఆర్గానిక్ వాడతా, ఆర్గానిక్ చేస్తా అన్నారు.
100% క్యూర్ ఉండదు. ఆర్గానికే పడతా.
పురుగు మందులు వాడరు, ఓన్లీ నీమ్ ఆయిల్ మాత్రమే వాడతారు,
నిమాయిలు అన్నీ పడతాను సార్, మిగతావన్నీ కూడా.
మిగతా అన్ని వాడుతుంటారు. అయితే మనకి ఈ పండుగ నష్టం జరుగుతుందని మీరు ఎలా తెలుసుకున్నారు?
అయ్యో మాకేం సార్, కాయలు చూసి తెలుస్తాము, కాయలు చూస్తే తెలుస్తుంది. చిన్న చిన్న బొక్కలు పడతాయి, అన్నీ లోపల గుంతలు పడతాయి.
ఓకే.
మాకు అట్లా ఉండే చూసి నేను పెట్టేసిన. అంటే ముందే పెడతలే సార్, కొంచెం ఇంకా పండు కాకముందే పెట్టుకోవాలి. అది ఒక 15 రోజులు 20 రోజులు ముందే పెట్టుకోవాలా.
ఓకే. అయితే మీరు ఇది పండుగ సమస్య ఉందని చెప్పేసి లింగాకర్షణ బుట్టలు పెట్టారు, అందులో బాగా పడేటి, అయినా మీకు దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు అండి, జీరో.
అస్సలు లేదు సార్, జీరో. నన్ను అడిగితే జీరో.
ఆకర్ష్ ME గురించి ఎక్కడ తెలుసుకున్నారు?
యూట్యూబ్లో చూసిన సార్, యూట్యూబ్లో సెర్చ్ చేస్తా అంటే మామూలుగా కొత్త కొత్త ఉంటాయి చూద్దాంలేని, ఇది ఏదో బాగున్నట్టుంది అని కొంచెం మొట్టమొదటి నేను కూడా తటపటాయించిన.
యూట్యూబ్లో.
అంటే నాకెవరు గైడెన్స్ ఇచ్చేటోళ్ళు లేరు, ఇంకా మీకే అడిగి సలహా తీసుకొని పెట్టండి అంటే ఒకసారి ఏమైతే ఇదైందిలే అని చెప్పి పెట్టేసిన.
ఓకే. ప్రయోగంగా ఒక ఎకరం చూసారా లేక అంతటా పెట్టారు?
లేదు సార్, అంతా పెట్టేసిన ఒకటిసారి, అంతా పెట్టేసిన.
నమ్మకం కుదిరి ఒకటేసారి అంత పెట్టారు రైతులు.
యూట్యూబ్లో వాళ్ళు చెప్తానులే సార్, మాకు యూట్యూబ్లో చెప్తాను, రైతులు చెప్తాను కదా, దాన్ని బేస్ చేసుకొని మొత్తం అన్నీ ఒకసారి తెప్పించుకొని పెట్టుకున్నా.
రైతులు.
అంటే 2 టైమ్స్ తెప్పించుకున్నాను ఒకటిసారి, 2 టైమ్స్కి.
ఓకే.
అంటే ఇది నెలన్నరే కదా సార్ ఉండేది, మళ్ళీ నెలన్నర మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అని పెట్టేసిన. ఏడే కానీ ఎవడన్నా వచ్చిన రైతులు వచ్చిన తోటలోకి వస్తే, బా ఏంది ఇంత సాఫ్ ఉంది కాయి, ఏడ గుంతలు లేవే ఇట్లే. అయ్యో నాకైతే భలే సంతోషం అయిపోయింది. అంటే ఫ్రూట్ ఫ్లైకి ఎర్రియకు నువ్వు డబ్బాలు పెట్టుకుంటారు, మీరు డబ్బాలు మానేయండి, డబ్బాలది కాలం పోయింది, దేవుని తోటలు మనకు అవి ఆకర్షణ అని పెట్టినారు, మనం ఉపయోగించుకోవాలి దాన్ని. పెద్ద కాస్ట్ కాదు అది, పెట్టుకోవచ్చు. మనం ఊరికి డమ్మను కొడతాం, వర్షం వస్తుంది, ఎప్పుడైతుంది అది కాదు. అసలు పురుగు మందు కొట్టినా కానీ సార్ 12 రోజులే సార్ ఉండేది, 10 రోజులు 12 రోజులే మళ్ళీ కొట్టుకోవాలా, మనకి ఏదో పనులు ఉంటాయి. ఇదైతే ఒక సాయంత్రం పూట 4 గంటలు ఇచ్చినామంటే ఇద్దరు ఆడపిల్లలు పెట్టేస్తారు తన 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 తన.
ఓకే. అయితే స్ప్రే చేయాలంటే మీకు
అబ్బా స్ప్రే చేయాలంటే ఓ రోజంతా పడుతుంది. అయితే బోల డబ్బులు అవుతాయి కదా సార్, మరి డబ్బులు కూడా ఎక్కువైపోతాయి.
ఓకే.
అయితే పక్కా లేదు కదా అది, తినేటవానికి కూడా పెండాల వాసన వస్తుంది సార్.
హ్మ్.
నేను కూడా జామ చెట్టు పెట్టినప్పుడు పెండాలు కొట్టినా, నేను తినలేకపోయినా కాయ.
హ్మ్. అరే!
అయ్యో ముక్కు నోరు ఒకటిసారి ఉంటాయి ఇప్పుడు, అవి పెట్టుకుంటే వాసన వస్తుంది, బాగా పారేయాల్సిందే.
ఓకే.
కంట్రోల్ ఏమవుతుంది, అంత పెద్ద కంట్రోల్ కాదు సార్ పెండాలు కూడా. అది కూడా వారం 10 రోజులు కొట్టాల్సిందే. ప్లెండా కొట్టినా, కోలోరు కొట్టినా, యాది కొట్టినా, ప్రొఫెషనల్ బస్ కొట్టినా, డిసీజ్ కొట్టినా అని అంతే.
హ్మ్.
ఇది నెల ఉంటుంది కదా సార్ మనకి, నెల ఉంటుంది, నెల ఆరాంగా ఉంటుంది.
నెల ఉంటుంది. హ్మ్. ఓకే. అయితే మీరు తెచ్చి వాడినప్పుడు పురుగులు వచ్చి వాలడము లేదా
అయ్యో సార్ నేనే సార్ కల్పిస్తా, నాకు నమ్మకం వాళ్ళు అనుకుంటారు లేదని నేను కలుపుతా. ఒక దెబ్బ తీసుకొని రిడోమిల్ అనేది 7 to 10 చెప్పినారు మీరు, బాగా కలిపి పెడితే ఏంది సార్ ఇట్లా చుట్టుకుంటే తేనీగలు వచ్చినట్లే, తేనీగలు వచ్చినట్టు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఏంద్ర నాయనా ఇవి అనుకున్నా.
హ్మ్.
ఇవి పోసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత మరుసటి ఆ రోజు మరుసటి రోజు కొంచెం ఏడన్నోటి కనపడతాయి దాని మీద.
హ్మ్.
ఇంకా మూడో రోజు అసలు ఇంకా చూడాల్సిన పని లేదు సార్, అసలు చూడాల్సిన పనే లేదు.
ఓకే.
తోటలో మన ఏ తోటలో ఎర్రిగా రానే రాదు
ఓకే. అయితే మీరు ఆకర్ష్ ME వాడారు. ఆకర్ష్ వాడకముందు మీకు ఎంత నష్టం వచ్చేదండి పండుగ వల్ల?
సార్. అది నష్టం అంచనా వేసే కాదు. ఇంకోటి తొందరగా రైపెనింగ్ అయిపోతుంది.
హుహు.
దీనివల్ల పెద్ద డ్రాబ్యాక్ ఏమంటే అది వేసిన తర్వాత తొందరగా మాయిపోతాయి, తొందరగా మాయిపోతాయి.
ఓకే. పండుగ కొట్టిన తర్వాత.
పండుగ కొట్టిన తర్వాత కొట్టుకొని ఉంటే నీకు బాగా సైజు వస్తుంది కాయ.
ఆకర్ష్ ME వాడిన తర్వాత మీకు దిగుబడి పెరిగింది.
దిగుబడి పెరిగిందంటే ఉండే కాయ లాభం అవుతుంది, సైజు ఆటోమేటిక్గా దిగుబడి పెరిగినట్లే.
ఉండే కాదు. ప్లస్ ఇంకా మీకు నాణ్యమైన ధర వచ్చింది.
నాణ్యం అయ్యో మా రికార్డ్ సార్ నాది కాయ కూడా మార్కెట్లో కూడా జాంబాకు పోతుంది కాయ నాది.
ఓకే.
మార్కెట్లో కూడా విశ్వనాథ్ కాయలంటే రేటు పోతాయి.
మీరు ఎన్ని సంవత్సరాలుగా వాడుతున్నారండి ఆకర్ష్?
3-4 ఏళ్ళు అవుతుంది సార్ నేను కూడా ఒకటి. దీనికి తగిలేది ఏది లేదు, వేస్ట్.
ఓకే.
ఇంకా మిగతావన్నీ దీని మీద బహదూర్. మీరేం నాకు డబ్బులు ఇచ్చి చెప్పమనిలే, నేను రైతుగా అనుభవంతో చెప్తాను.
అదే. అదే 3-4 సంవత్సరాల నుంచి మీరు వాడిన అనుభవంతో మాట్లాడుతున్నారు.
మళ్ళా చాలామంది బోల్డ్ రైతులు చెప్పిన నేను.
అయితే ఆ రైతులందరూ వాడారా ఇవి ప్రొడక్ట్స్?
కొంతమంది వాడినారు సార్. ఇంకా కొంతమంది ఇంకోటి సార్ ఏమైందంటే మామిడి చెట్లకు పెడతారు.
అవును.
మామిడి చెట్టు కాయ 10 రోజుల్లో పీకే ముందర పెడతారు వీళ్ళు.
అవును.
అప్పుడు ఎట్లా పోతారు సార్, పురుగు ఆల్రెడీ దాని లోపల పురుగులు ఉంటాయి, పురుగులు ఆల్రెడీ పెట్టేసి ఉంటుంది సార్.
పెట్టు
మనము కాయకు సేఫ్గా ఉండాలంటే ముందే పెట్టుకోవాలి, ఈ మైన కాయ అయిన తర్వాత పెట్టుకోవాలి.
మీరు ఎప్పటి నుంచి పెట్టడం మొదలు పెట్టారండి?
నేను 2 నెలల ముందు పెడతా, నాకు అప్పుడే తెలుస్తుంది కాయ ఎట్లుంటుంది ఏం కథ.
పూత పూత
లేదు లేదు సార్ పూత అవసరం లే, ఈ కాయ అయిన తర్వాత పెడతా, పచ్చికాయ ఎప్పుడే పెడతా.
పూత పిందె పచ్చికాయ ఉన్నప్పుడు పిందె దిగినప్పుడు.
ఇంకా 15 రోజులు కాయలు వస్తాయనగా పెట్టేస్తా.
మీ ఆలోచన ప్రకారం మన తోటి రైతులకి ఏదైతే పండు ఈగతోని బాధపడుతున్నారో వారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అయ్యో లక్షణంగా పెట్టుకోవచ్చు వాళ్ళకి, రెండు చేతులు ముక్కుతా రైతులు పెట్టుకోమని చెప్పి నేను చాలా మందికి కూడా చెప్పిన.
హ్మ్.
ఇది తప్పితే వేరే లేదు సార్.
పండుగకి ఇది
ఇది తప్ప వేరేది లేదు నాకు తెలిసినంత వరకు మార్కెట్ ఎక్కడ చూడలే నేను.
ఓకే.
దీన్ని బీట్ చేసేది లేదు అది.
ఓకే.
కాకపోతే ఇంకోటి ఈ పెండాలు, డెసీసు అవి కొట్టుకుని మందులు సార్, అవి మనం ఇచ్చిన వాళ్ళకు కూడా తింటారు వాళ్ళు, పాపం వాళ్ళు చేసినట్టు ఉంటుంది. ఇదేం సార్ ఇది దీంట్లో ఏమిలే.
ఇది కలపడం ఈజీనా మీకు?
అయ్యో ఈజీ కలిపేస్తారు, ఏముంది సార్. ఓ దెబ్బ తీసుకొని బాగా కలిపెట్టేస్తాం, కలబెట్టి వాళ్ళకి ఇచ్చేస్తా, వాళ్ళు పెట్టుకుంటూ పోతారు.
మీరు
అంత గోలీ గోలీ సైజ్ అది.
అదే ఇప్పుడు ఇది పెట్టడం సులువైందా మీకు?
ఇది చాలా సులభం సార్. ఇది నెలన్నరంగా తోటకి రావాల్సిన పనిలే, టూర్ పోవచ్చు కావాల్సింటే ఇది పెట్టి.
ఓకే.
అదేంటే 10 రోజులకు ఎప్పుడైతుంది, 10 రోజులు ఎప్పుడు పురుగు ఉందిరా చూడాల్సిన పనిలే సార్. పురుగు వస్తుంది అని దీన్ని ఈగ తోటలో ఉందా లేదా అని చూడాల్సిన పనిలే.
ఓకే.
అయ్యో అయ్యో అసలు ఇంకా చెప్పకూడదు సార్, దానికి ఏందో నాకు పదాలు రాలేదు కానీ ఎక్సలెంట్ సార్ ఇది, ఎక్సలెంట్.
ఇది పెడితే ఇక రామబాణం ఉన్నట్టేనా?
అసలు ఎప్పుడైనా తోటలోకి వచ్చి కూర్చుంటే కూడా ఈ వంతన ఇంకా కనపడదు, ఇంకా కాళ్ళ గీళ్ళకంతా వస్తాయి ఈగలు అవి.
ఓకే.
మందు పెడితే ఒక్క ఈగ ఉండదు, ఒక్క ఈగ కూడా రాదు, ఇంకా ఉండదు.
ఓకే. ఉండదంటారా?
మళ్ళీ మాట్లాడుకొని వేరే దేశానికి పోతాయో నాకు తెలియదు కానీ దీని పవర్ ఎట్లాంటిది, ఎక్సలెంట్ సార్ ఇది.
అయితే మీరు కలిపేటప్పుడు తేనెటీగల దాకా వచ్చా తేనెటీగలు.
అయ్యో తేనెటీగలు వచ్చినట్లే మళ్ళీ ఎక్కడ సార్ చూస్తే కనపడవు మళ్ళీ.
ఇది వాడడం వల్ల తోటి రైతులకి ఉపయోగకరం ఉంటుందంటారా?
చాలా సార్ అసలు చెప్పాల్సిన పనే లేదు వాళ్ళకు సార్. ఇప్పుడు వీడియోలు ఏం సార్ యూట్యూబ్లో మస్తు ఉన్నాయి, మీరు రావాల్సి చెప్పాల్సిన పని కూడా లే. ఉండేటి మీరు తీసిన వీడియోలు దండి ఉన్నాయి, అవి చూసే చాలు రైతులు.
ఓకే.
ఏముంది సార్ యూట్యూబ్.
అంటే ప్రతి ఒక్క రైతు ఎవరైతే వాడారో ఆ రైతు అనుభవాలు మన యూట్యూబ్లో పెట్టడానికి ఇది.
మంచిది సార్, పెట్టినారు మీరు, చూసినా నేను.
ఓకే.
ఓ చాలా చాలా చూసిన,
అంటే అందరు రైతులు మాట్లాడింది నిజమే మీరు అనిపించింది?
అనుమానం లేదు సార్, 10% కరెక్ట్ అది. నేను చెప్పేది వాళ్ళు చెప్పేది అంతా ఒకటే.
ఓకే. అయితే
ఇది పెట్టుకుంటే పండుగ రాదు, లక్షణం నిద్రపోవచ్చు, ఏం ఇబ్బందిలే.
ఓకే.
నువ్వు ఏమంటే కింద లాగులు వేసుకోవాల్సింది అంతే. పండుగ ఇది అసలు ఎక్సలెంట్.
ఓకే.
మిగతా పురుగులు కూడా తీసుకురావాలి సార్, మీరు
మీరు మిగతా పురుగులకు కూడా ఇలాంటి టెక్నాలజీలు వస్తే మంచిదంటారా?
తీసుకురావాలా, మంచిది కదా. ప్రజలకు మంచి చేసిన మంచి ఆహారం ఇచ్చిన వాళ్ళం అవుతాం, మంచి ఫ్రూట్ ఇచ్చినట్లు అవుతాం, నాణ్యమైనది ఉన్నాయి సార్.
ఓకే. నాణ్యమంగా. ఓకే.
మీరు తయారు చేయాలి అట్లాంటివి తయారు చేస్తే ఇంకా పురుగులు ఉండవు, ఏది ఉండవు, ఏముండవు.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.